Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈ వీడియోలో మనము వివాహానికి సంబంధించిన కొన్ని విషయాలను గురించి తెలుసుకుందాం. ముందుగా వివాహానికి ప్రయత్నం ఎప్పుడు ప్రారంభించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. వివాహం చేయాలి అని తలిచినప్పుడు ఎవరికి వివాహ ప్రయత్నములు చేస్తున్నారో వారికి నక్షత్రము, తారాబలము కుదిరిన రోజున భరణి, కృత్తిక, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వభాద్ర నక్షత్రాలు కాకుండా, మంగళ సోమవారాలు కాకుండా, వర్జ్యము, దుర్ముహూర్తాలు లేని సమయంలో గణపతిని ప్రార్థించి తదుపరి ఇష్టదైవమును ప్రార్థించి వివాహ ప్రయత్నం చేయాలట. అలా వివాహ ప్రయత్నం చేస్తే తప్పక ఆ ఫలితం లభిస్తుంది అని చెప్తారు. వివాహ ప్రయత్నం అనంతరం పెండ్లి చూపులకు వెళ్ళాలి కదా, అది ఎప్పుడో చూద్దాం. సోమ మంగళవారాలు కాకుండా భరణి, కృత్తిక, ఆరుద్ర, ఆశ్లేష, పుబ్బ, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, పూర్వభాద్ర నక్షత్రాలు కాకుండా, వర్జ్యము, దుర్ముహూర్తములు లేకుండా, చవితి, షష్ఠి, అష్టమి, ద్వాదశి, అమావాస్యలు కాకుండా శుభగ్రహ హోరాలు అందు అంటే మంచి గ్రహస్థితి కలిగిన పగటి సమయంలో పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలట. ఇక తప్పనిసరి పరిస్థితిలో అంటే అత్యవసరమైన స్థితిలో మూడములో ఈ వధూవరులను చూడాలి అనుకుంటే దేవాలయంలో కానీ ఆలయ ప్రాంగణములో కానీ ముందుగా చూసుకోవడం శ్రేయస్కరం అని చెప్తున్నారు. పెండ్లి చూపుల తరువాత వారిద్దరికీ సరిపోయిందో లేదో అని వధూవరుల నక్షత్రాలను పొంతన చూస్తారు. ఈ వధూవరులకు వైరం కలిగించే నక్షత్రాలకు సంబంధించిన వీడియోను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడొచ్చు. ఇవే కాకుండా వివాహ పొంతన విషయంలో తప్పనిసరిగా వధూవరులిద్దరి జాతక చక్రంలో పంచమం సంతానం కోసం, సప్తమ స్థానం దాంపత్య జీవితం, అష్టమ స్థానం వైధవ్యం, దశ అంతర్దశలు, వివాహానంతర జీవితం తప్పనిసరిగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్తున్నారు. పాయింట్లకు ప్రాధాన్యత ఇవ్వరాదు అని, తారాబలము, గ్రహమైత్రి, నాడీ మైత్రి బాగుండి జాతక చక్రం అనుకూలంగా ఉన్నప్పుడు వధూవరులిద్దరికీ పొంతన కుదిరినట్లే అని శాస్త్రం చెబుతుంది అని చెప్తున్నారు. ఇక వివాహంలో సప్తపది అంటే ఏడు అడుగులను ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలవృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగవ అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్య జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి చిహ్నాలుగా చెప్తారు అని చెప్తారు. ఇక అల్లుడి కాళ్ళు మామగారు ఎందుకు కడగాలి అనే విషయాన్ని గురించి కూడా తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయంలో
పెళ్లి సమయంలో మామ తనకంటే ఎంతో చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తల మీద, భార్య తల మీద చల్లుకోవడం తెలిసిందే. అది వేదంలోనూ కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఇక్కడో రహస్యం ఉందని, ఈ ఆచారం వెనుక ఆంతర్యం మరొకటి ఉంది అని చెప్తూ ఉంటారు. వివాహంలోని మంత్రాలను అనుసరించి వివాహమైన రోజున ఈ వరుడు పేరుకి ఎవరైనా, వయసు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే అని, శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక ఇతడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారట. వరుడి పాదాల నుంచి గంగ రాదు కనుక పాదాలను కడిగి తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది అని. అదేవిధంగా వివాహమైన రోజున పెళ్లి కూతురు మహాలక్ష్మి స్వరూపిణియే, అందుకే ఆమెను చక్కగా అలంకరిస్తారు. ఆమె ఎందరి మధ్యలో ఉన్నా పెళ్లి కూతురు ఎవరని అడిగే అవసరం రాకూడదనే ఆ ముస్తాబు చేస్తారట. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్లికి పిలవకపోయినా వెళ్ళాలి అని, అందువల్ల శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన పుణ్యం వస్తుంది అని జ్ఞానసిద్ధులు అంటూ ఉంటారని చెప్తున్నారు. పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేయాలి? దానిని గురించి కూడా ఈరోజు తెలుసుకుందాం. పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలను, జీవితాలను ఒక్కటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం. ఇప్పుడంటే పెళ్లిని ఐదు గంటల్లోనే పూర్తి చేస్తున్నారు, కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే ఐదు రోజులు పండుగ. ఐదు రోజులు వేడుకగా జరుపుకునే ఈ పెళ్లిలో మూడు ముళ్ళే ఎందుకు వేయాలి అనే ప్రశ్న వెనుక దాగి ఉన్న పరమార్థం మన శాస్త్రాల్లో ఈ విధంగా చెప్తున్నారు. హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుందట. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండడంతో పాటు మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయట. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిదట. వధూవరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే వివాహ సమయంలో మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి అని చెప్తున్నారు. ఇక జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో కూడా తెలుసుకుందాం. హిందూ వివాహ సాంప్రదాయంలో జీలకర్ర బెల్లం పెట్టడం ఓ ముఖ్యమైన ఘట్టం. వధూవరులు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటే పెళ్ళైనట్లే అని భావిస్తారు. వీటిని ఎందుకు పెడతారంటే, జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు వధూవరులు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటే వారి మధ్య ప్రేమ పెరుగుతుంది అని పెద్దలు నమ్మకం. వీటిని ఆ పెళ్లి మండపంలోనే నూరి తలపైన పెడతారు. జీలకర్ర బెల్లం రెండూ వేరువేరు పదార్థాలు అయినప్పటికీ ఇవి రెండూ కలిసిపోయి ఉంటాయి. అలాగే వధూవరులు కూడా వేర్వేరు మనస్తత్వాలు అయినా జీలకర్ర బెల్లంలా వాళ్ళ మధ్య బంధం బలంగా ఉండాలని తలపై జీలకర్ర బెల్లం పెడతారు అని, ఎలాంటి సమస్య వచ్చినా భార్యాభర్తలిద్దరూ జీలకర్ర బెల్లంలా కలిసిపోయి పరిష్కరించుకోవాలి అని, ఇదే కాకుండా ఈ రెండిటి మిశ్రమము ఒంటికి చలవ చేయడము, రక్తహీనత వంటి ఆరోగ్య సమస్యలను తగ్గించే గుణం కూడా కలిగి ఉంటుంది అని చెప్తున్నారు. స్వస్తి. నా ఛానల్లో అరుంధతి నక్షత్రానికి సంబంధించిన విషయాలను గురించి కూడా ఒక వీడియో చేశాను. కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా చూడవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నా, మీరు ఏదైనా తెలుసుకోవాలనుకున్నా కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నేను తప్పకుండా దానికోసం తెలుసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.